ఉద్యోగం వస్తేనే పెళ్లి చేసుకుంటానని చెప్పి ఉద్యోగం ముసలి అమ్మా నాన్నకు అన్నం పెట్టాలని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి యువకులకి నిరాశ తీసే ప్రయత్నం చేయకు హండ్రెడ్ తప్పకుండా ప్రకటించమని చెప్పి ఈ ని డిమాండ్ చేస్తా ఉంటాం ఇవాళ మీరు మాత్రమే కాదు ఎవరైతే పని చేస్తున్నారో ఇప్పటికే వాళ్ళకు కూడా గ్యారెంటీలు కూడా పోయింది మీరు ఎవరైతే లేదు జీతాలు వస్తలేవు వాళ్ళు ఆందోళన పడతా ఉన్నారు ఇవాళ ఆయన అనుకుంటున్నాడు అందరు ఏం చేస్తారని చెప్పి అనుకుంటున్నారు ఏం చేస్తారో రేపు నీ కిందికి నీళ్ళ బిడా ఇప్పుడు తెలవదు ఇవాళ బ్రహ్మాండ అంటుండొచ్చు నీ పైసలకు లోపల లబ్పోయి నీ డబ్బుకు లొగిపోయిన ఛానళ్ళు నీ డబ్బులకు లబ్పోయిన పేపర్లు నీ ఫోటోలు వేసి నీ పోస్టులు పెట్టి నేను గొప్పగా కీర్తిస్తుండొచ్చు మంచిందో చెడైందో లెక్క కడతాను మా వాళ్ళు మా వాళ్ళు లెక్క కడతాను ప్రతి నిత్యం నువ్వేం చేస్తున్నావో గమనిస్తున్నారు ఇవాళ ఆనాడు కేసీఆర్ కంటే కూడా ఇవాటి రేవంత్ రెడ్డి హయాంలో పోలీసు ఎక్సెస్ పెరిగిపోయింది నేను ఎప్పుడే హెచ్చరిక చేస్తున్నా ఆనాడు బాసులకు జీవు ఉదూరు అని చెప్పి కేసులు కట్టిన వాళ్ళకు మబ్బిలో వచ్చే ఎక్కువ కొట్టిన వాళ్ళకు ఇష్టమచ్చినావి కొట్టినకు ఏం గతి పట్టిందో మీకు అర్థమైంది జైలలో మగ్గుతున్నారు జైళ్లలో మగ్గుతున్నారు అప్ప అబ్బాయి కాదు నీ శాశ్వతం కాదు మీకు రాజరికం కాదు నువ్వు వంద సంవత్సరాల కోసం నీకు ఆధ్యాత్కంగా ఇవ్వలే ఐదేళ్ళకు మాత్రమే ఇచ్చావు ఐదేళ్ల తర్వాత మళ్ళీ మా గల్లికి రావాల్సిందే దండం పెట్టవలసిందే మా ఆశీర్వాదం పొందవలసిందే ఇవాళ పోలీసులు లాటర్ చూపిస్తుండొచ్చు నీ పోలీసులు ఐదు సంవత్సరాల తర్వాత నీ పోలీసులు కాదు బిడ్డ ఓటు వేసేది ఇంకోటి యువతరం ఈ యువతరమే పట్టుబట్టి చట్టు పెట్టి ఇరవై ఓట్లు యాభై ఓట్లు వేయించి పొంద పెట్టగలిగే చెప్తుంది కాబట్టి పోలీసులు నమ్ముకొని నిరంతృత్వాన్ని నమ్ముకొని హాంకా నమ్ముకొని ఇవాళ నీకు నిజంగా మద్దపించిన యువతను దూరం చేసుకుంటే నీవు అద్రోగతి పాలకం అని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా ఇవాళ రోజు నిత్యం మీ మలకాయ పార్లమెంట్గా పార్లమెంట్ సభ్యులు ఎన్నికైంది తర్వాత కంటి మీద కొడుకు లేదు నలభై ఏళ్ళ క్రితం యాభై ఏళ్ళ క్రితం రోజు రోజు వారిగా కూలీ చేసుకున్న వాళ్ళు సోర్సింగ్ ఉద్యోగులుగా కాంట్రాక్ట్ ఉద్యోగులు తీసిన కంపెనీలో పనిచేసుకున్న వాళ్ళు నెలకు ఐదు వందల రూపాయలు చొప్పున నెలకు ఐదు వందల రూపాయలు చొప్పున ఇన్స్టాల్మెంట్ కట్టి ఐదేళ్ల కాలంలో ముప్పై ముప్పై ఇల్లు కట్టుకుంటే ఇవాళ పురంభూ అంటాడు వారు ఇవాళ వర్క్ భూమి అంటాడు వాడు ఇది గవర్నమెంట్ ల్యాండ్ అంటాడు వారు ఈ శరీషం అంటాడు వారు అదే రిజిస్టర్ చేసిండు అదే రిజిస్టర్ ఆఫీస్ అదే రిజిస్టర్ ఆఫీస్ కాగిందా ఇచ్చింది అదే రెవెన్యూ అధికారులకి కరెక్ట్ అని చెప్పిండు అదే మున్సిపాలిటీ పర్మిషన్ ఇచ్చిండు అదే బ్యాంకు రుణాలు ఇచ్చింది కానీ ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఇవాళ పోయి పోలీసులు పెట్టుకొని పాకిస్తాన్ భారత్ బార్డర్లలో ఏ విధంగా అయితే ఇలా వ్యాపారంతో గా పద్ధతిలో ఇలా పేదల ఇళ్ళను పూజ ప్రయత్నం చేస్తున్నారు ఆనాడు ఏం చెప్పిండో డబుల్ బెడ్రూమ్ ఏం చెప్పి కేసులు మోసం చేసిండు నా ప్రభుత్వం వస్తే ప్రతి పేదవాడికి జాగ ఇస్తా ప్రతి పేదవాడికి ఇల్లు కట్టిస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటికే నా ప్రాంతాల్లో మూడు దిక్కుల మూడు దిక్కుల ఇల్లు కూల్ మూడు దిక్కుల మొత్తం వాటిగా తయారు చేసే పరిస్థితి చూస్తా ఉన్నాం ఈ వేదిక హెచ్చరిస్తా ఉన్నా పై నుంచి ప్రెషర్ వస్తుందని చెప్పి భావించే పారిస్తారా చట్టానికి కట్టుబడి పనిచేస్తున్నారా మీ ఇష్టానికి లోపలి పనిచేస్తున్నావా కేసుకో కష్టం ఈ వెనక చట్టాన్ని పనిచేస్తే ప్రజలు హర్షిస్తారు పై పాసులు ఆదేశాల పనిచేస్తే కటకాల కటకటాల పాలు తప్పకుండా తప్పాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా ఇవాళ మీ అందరికీ కూడా బీజే వైఎం ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్న ముప్పై ఐదు లక్షల ఎమిషన్ యువత కోసం ఏ సంగీభం కోసమైతే ఈ ధర్నా పెట్టిందో ఏ సంగీభం కోసమైతే దెబ్బతింటా ఉన్నారో ఏ సంగీమా ఈ పోరాటానికి భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా మద్దతు మీ వెంట ఉంటుందని చెప్పి మీ సందర్భంగా తెలియస్తూ పోరాడితే లేదని చెప్పి పోరాడితే పోయేనే అని చెప్పి ఇవాళ మీరు ఏ పాట పట్టిందో తప్పకుండా మీకు విజయం సాధించి అని చెప్పి ఆ విజయంలో మా సపోర్ట్ ఉండదని చెప్పి మళ్ళీ తెలుసుకున్నా మతానికి द सम समसे ग्रूप हंड्रेड ग्रूप हंड्रेड ग्रूप हंड्रेड ग्रूप टू पोस्ट ग्रूप टू पोस्ट ग्रूप थ्री पोस्ट उद्योग क्यू తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి ఎన్ న్యూస్